మంగళవారం ఒక్క రాత్రి చిత్తూరు జిల్లాలోనే పులిచెర్ల మండలంలో 100 మిల్లీమీటర్ల అత్యధిక వర్షపాతం నమోదయ్యి భారీ వర్షం కురిసింది. దీంతో వంకలు, వాగులు, చెరువులు ఉప్పొంగి మరి పోటెత్తి వరద నీరు పారుతుంది. దీంతో ఈ మధ్య కాలంలో చెరువులను కౌలుకు తీసుకుని వేలాది రూపాయలు ఖర్చు పెట్టి చేపలు వదిలిన కౌలుదారులకి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మొరపోతుండడంతో దాదాపు కేజీ 2 కేజీల వరకు ఉన్న చేపలు మొరవ నీటిలో కొట్టుకుపోతుండడంతో కౌలుదారులు నష్టపోతున్నట్లు వారు వాపోతున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న దృశ్యాలు పులిచెర్ల మండలం కల్లూరు నుండి కోటపల్లికి వెళ్లే దారిలో గల చెరువు ఉప్పొంగి మరి మరో నీరు పోతుండడంతో అందులో వదిలిన చేపలు కూడా మరోలో కొట్టుకుపోతున్నాయి. దీంతో చెరువుకు లీజుకు తీసుకున్న కౌలుదారులు చేపలు మరోలో పోకుండా వలలు కడుతున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాము. కోటపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న చెరువులన్నీ నిండు కుండలా మారి మొరవ పోటెత్తు మరి ప్రవహిస్తుందని స్థానిక ప్రజలు పేర్కొంటున్నారు. కొన్ని చోట్ల అయితే వరి పంట కూడా నీట మునిగిన దృశ్యాలు మనకు దర్శనమిస్తున్నాయి. నిండు కుండల చెరువులు మారిన దృశ్యాలు ఇప్పుడు మనం వీక్షిస్తున్నాం.